అన్ని మంత్రముల స్వరూపమే భాగవత కథ. ఇలా వివిధ లీలలు చేసి పాండవ బంధువై ధర్మరక్షణ చేసి తన విస్వరూపాన్ని కూడా ప్రదర్శించిన మహానుభావుడు చివరికి ధారణ ధ్యాన మంగళమైన రూపముతో చతుర్భుజాలు శంఖచక్ర గదాత్మమును ధరించియే ఎలా వచ్చాడు అలాగ భూమి నుంచి వెళ్ళిపోయాడు. తన లీలల్ని భూమికి మిగిల్చాడు. అవి ఆ లీలలు స్మరించి తరించడం కోసమే ఆ కథలు వచ్చాయి. ఆ కథలు ఎవడు నిత్యం స్మరిస్తాడో వాడి కలికల్మషాలు పోగొట్టుకుని ధన్యుడవుతాడు సుమా. కనుక నేను ఇంతవరకు చెప్పిన దాని యొక్క సారం ఒక్కటే, ఆ కృష్ణ పరమాత్మ యొక్క రూపమును, లీలలను, నామములు నిరంతరం స్మరించు, ఆయన పూర్వావతారములతో సహా. అందుకే ఆ భగవాన్నే రాముడుగాను కృష్ణుడుగాను ఆ భగవత్ సంబంధమైన జ్ఞానము, కథలు, లీలలు వాటిని నిరంతరం స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటే కలియుగమైనా సరే నువ్వు ఎక్కడున్నా సరే ఈ జన్మలోనే తరించుతావు. ఇది హామీ. కానీ కృష్ణావతారం మన కోసం వచ్చింది, ఆయన లీలలు మన కోసం చేశాడు. అప్పుడు గోపికల కోసమో, పాండవుల కోసమో, ద్రౌపది కోసమో, కుంతీదేవి కోసమో కాదు, అవన్నీ స్మరించి తరించడం కోసమే తన కథని మనకు అనుగ్రహించాడు భగవానుడు. అదే భాగవతం. ఇత్థం పరస్య నిజవర్త్మరి రక్షయాత్త లీలాత్తనో లీలాతనోస్తదనురూప విడంబనాని కర్మాణి కర్మకషణాని యదుత్తమస్య శ్రూయాదముష్య పదయోరనువృత్తిమిచ్చన్ మర్త్యస్తయానుసవమేధితయా ముకుంద శ్రీమత్కథాశ్రవణ కీర్తన చింతయైతి తద్ధామ దుస్తర కృతాంత జవాపవర్గం గ్రామాత్వనం క్షితిభుజోపి యయుర్యదత్థా. కృష్ణకథంతా చెప్పి సారభూతంగా శుకుడు చెప్పుకున్న రెండు అద్భుత శ్లోకాలండి ఇక్కడ. ఇలా పరమపురుషుడైన నారాయణుడు నిజవర్త్మ రిరక్షయా, తన మార్గమైన వేదధర్మాన్ని రక్షించడం కోసం ఆత్తలీలాతనోహో, లీలగా రూపాన్ని స్వీకరించి లీలలు చేశాడు. ఆ లీలలు కర్మలే, ఆయన కర్మలు. అవి ఏం చేస్తాయంటే కర్మ కషణాన్ని, వినేవారి కర్మబంధాన్ని తొలగిస్తుంది. అందుకే ఎవరు వింటారో వారిని అనుగ్రహిస్తాడు ఈ లీలల ద్వారా. అయితే విన్నవారికి అనువృత్తి, అనువృత్తి అంటే నిరంతరం ఆయన యందే ప్రీతి కలిగిన చిత్తవృత్తి కలిగిన వారు ఈ కథలు వినడం వల్ల తరించిపోతారు. అంతేకాదు, ఎవరైతే నిరంతరం వింటూ ఆయన్ని స్మరిస్తారో వారికి క్షణం క్షణం కూడా వాళ్ళ ధర్మము భక్తి వృద్ధి చెందిస్తాడు భగవానుడు. అది అండి భగవత్ కథాస్మరణం వల్ల మర్త్యస్తయా అనుసవ మేధితయా ముకుంద, అనుసవ అంటే అనుక్షణము, ఏధితయా అంటే వృద్ధి చెందుతూ ఉంటుంది. ఏమిటి? ముకుంద శ్రీమత్కథాశ్రవణ కీర్తన చింతయా, నిరంతరం ఆ కథలను వినడం, ఆహా ఏమున్నా ఆ కథలు అని కీర్తించడం, వాటినే చింతన చేయడం, మూడు చేస్తే చాలండి. శ్రవణ కథన చింతన, వినడం, అనడం, అనుకోవడం, ఈ మూడు చేయడం వల్ల వాడి యందున్న కాసింత కృష్ణ భక్తి నిరంతరం వృద్ధి చెందుతూ వెళ్ళి క్రమంగా ఏ ఒక్కరూ దాటలేని మహాకాలవేగాన్ని వాళ్ళు దాటి ముక్తి పొందుతారు నాయన అన్నాడు. కాలవేగాన్ని దాటడే ముక్తి పొందడం. కాలవేగం అంటే పుట్టుట చచ్చుట. పుట్టి మహావేగంగా చస్తాం, చచ్చి మహావేగంగా పుడతాం. ఇలా ఎంతకాలం అదే కాలవేగం. దీన్ని దాటి తరిస్తారు. దాటి తరించి ఏం పొందుతారు? ఏది పొందాలని రాజ్యాలని భోగాలని త్యజించి మహాచక్రవర్తులు వానప్రస్థానాన్ని స్వీకరిస్తారో దాన్ని పొందుతారు అన్నాడు. ఇది గొప్ప మాట అండి, చివరి మాట. గ్రామాద్వనం క్షితిభుజోపి యయుర్యదర్థ. విప్రుడు దేనికి సన్యసిస్తాడో, క్షత్రియుడు రాజ్యాన్ని దేనికోసం వదులుతాడో దాన్ని పొందుతారు. అంటే అర్థం సన్యాసి పొందేదాన్ని పొందుతాడంటే కైవల్యాన్ని పొందుతాడు. ఇది దీని భావన చెప్పాడు. ఈ మాట ఎవరితో చెప్తున్నాడు? పరీక్షిత్ ఎవడు? రాజు. అదే రాజుకు సంబంధించిన విషయం చెప్పాడు ఇక్కడ. కనుక అయ్యో నేను రాజుని, ఇంకా వానప్రస్థ ధర్మం కూడా సరిగ్గా చేయలేదు, ఆయువు తీరిపోతుంది 7 రోజుల్లో, నేను అలా ముక్తి పొందుతాను అనుకున్నావే, ఈ కృష్ణ కథ నిరంతరం వింటూ అనుకుంటూ ఉంటే నీలాంటి రాజులు వానప్రస్థాశ్రమంలో మనస్సన్యాసంతో ఏ పరమార్థాన్ని పొందుతారో కైవల్యాన్ని, దాన్ని కృష్ణ కథతో పొందవచ్చు అని శుకుడు చెప్పాడు. ఇక్కడ 7 రోజులు పూర్తయిపోయింది, మనకి 21 పూటలు పూర్తయింది. ఇక్కడ విన్నాడు పరీక్షిత్ మహారాజు, పరవశించిపోయాడు, తాదాత్మ్యం చెందాడు, ధన్యుణ్ణి అన్నాడు. ఎందుకంటే నువ్వు అమృతాన్ని నాకు ఇచ్చావు, ఇంకా నాకు మృత్యువు లేదన్నాడండి. ఒకటే మాట అంటాడు, తక్షకుడు దేనిని కాటు వేస్తాడో అది నేను కాదు. ఇది చివరి మాట. ఇదొక్కటి తెలుసుకుంటే చాలండి. తక్షకుడు దేన్ని కాటు వేస్తాడు? శరీరాన్ని. అదే నేను అనుకుని అయ్యో ఎడులో పోతున్నానే అనుకున్నాను. ఏంటి? మృత లక్షణం కలిగిన దాంతో తాదాత్మ్యం చెంది ఉన్నాను గనక. జాగ్రత్తగా నేను తెలుగే చెప్తున్నా. దేనికి చచ్చే లక్షణం ఉందో దానితో తాదాత్మ్యం ప్రవచనంతో పోదు. విచారిస్తే కొత్త రోగం వస్తుంది, దానితోనూ పోదు. మరి ఎలాగ? కనుక మృతంతో ఏదో దాన్నే చింతన చేస్తుంటే ఇంకా బాధ. నీ శరీరం మృత లక్షణం, నువ్వు వాసించే పదార్థములు మృత లక్షణం కలిగినవి, అవే చింతన చేస్తే ఏమవుతావు? మృతుడివే, మళ్ళీ అలాగే పుడతావు, మళ్ళీ మృతుడు అవుతావు. కనుక నన్ను ఏం చేసావంటే 7 రోజుల్లో కూర్చోబెట్టి మృత లక్షణంతో తాదాత్మ్యం వదిలించి అమృతంతో తాదాత్మ్యం కలిగించాను నాకు. అమృతం ఎవడు? పరమాత్మ, కృష్ణుడు. కానీ అమృతంతో తాదాత్మ్యం చెందాక నేను నాది అనేదంతా కృష్ణుడే అని తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఎవరిని? అమృతుడిని.
కనుక తక్షకుడు దేన్ని కాటు వేస్తాడు? అది నేను కాదు అంటే ఈ శరీరం నేను కాదు, అది నేను కాదు అనుకోవడం కాదు, నేను అవును ఏదో తెలియాలి, అది తెలియాలి, అది ప్రధానం. దేహం నేను కాదు అనుకోవడంతో ఏం ఉంది, గొప్ప ఏం కాదు, నువ్వేదో తెలియాలి. నేను అవన్నీ అహం అమృత అజరహ, నేను అమృతుణ్ణి, అజరుణ్ణి, ఆనంద స్వరూపుణ్ణి అని ఎలా అనుకున్నావు? అమృత అజర స్వరూపుడైన కృష్ణ కథతో తాదాత్మ్యం చెందిపోయాను గనక, ఆ కృష్ణుడే సర్వస్వం అనుకున్నాం గనక నాలో ఉన్న నేను నాదే అనే భావము కృష్ణార్పణమై కృష్ణమయమై కృష్ణుడై అయిపోయింది ఇక్కడ. అది నా స్థితి. దేహం నేను కాదు అనుకోవడంతో ఏం ఉంది, గొప్ప ఏం కాదు, నువ్వేదో తెలియాలి. నేను అవన్నీ అహం అమృత అజరహ, నేను అమృతుణ్ణి, అజరుణ్ణి, ఆనంద స్వరూపుణ్ణి అని ఎలా అనుకున్నావు? అమృత అజర స్వరూపుడైన కృష్ణ కథతో తాదాత్మ్యం చెందిపోయాను గనక, ఆ కృష్ణుడే సర్వస్వం అనుకున్నాం గనక నాలో ఉన్న నేను నాదే అనే భావము కృష్ణార్పణమై కృష్ణమయమై కృష్ణుడై అయిపోయింది ఇక్కడ. అది నా స్థితి. అంటే భాగవతం వినగానే ఇంకా ఈయన పాములు కాటు వేయడం మానేశాయి. అందుకే ఈయనకి ఎవరైతే భాగవతం వింటారో వాళ్ళు పాములు కాటు వేయవు. అదండి ఫలశ్రుతి. అయినా సరే పాము కాటేసింది, అవునా లేదా? ఆయన పాము కాటికి ఇంకా భయపడలే, ఎందుకంటే వీళ్ళ పాము కాటు తప్పించుకుంటే రేపు మృత్యువు కాటు తప్పించుకోగలడు ఎవడైనా? ఎప్పటికోప్పుడు తప్పదు ఇది, మళ్ళీ పుట్టక తప్పదు. మళ్ళీ పుట్టుకలు చావులు లేకుండా అంటే చావు పుట్టుకలు లేని పరతత్వంతో తాదాత్మ్యం చెందిపోవాలంతే. ఇక్కడ బుద్ధి ఏది ఆలోచిస్తుందో అదే నువ్వు అవుతావు. ఒకటే మాట, నీ భవిష్యత్తు ఏంటంటే నువ్వేది ఆలోచిస్తున్నావు అది. ఏం ఆలోచిస్తున్నారు? ఆలోచించి చెప్తారా? ఒక్కటే విషయాలు ఆలోచించవా విషయాల్లో పడతావు, విష్ణువులు ఆలోచించావా విష్ణువు అయిపోతావు, మరొకట్లేదు ఇక్కడ, అభిన్నమైపోతావు. కనుక నిరంతర పరమాత్మ చింతన. కానీ 7 రోజులు విన్నాడండి, 7 రోజులు వినలే, చచ్చే వరకు విన్నాడండి. అది తెలుసుకోవాలి ఇక్కడ. మరణ పర్యంతం కృష్ణ చింతన. కానీ ఎంతవరకు స్మరణ అంటే అందులో సకారం తీసేసే వరకు అన్నాడు ఇక్కడ. అంటే మరణం వరకు స్మరణ, స్మరణే మిగిలితే మోక్షమే, స్మరణయే మోక్షం. గుర్తుపెట్టుకున్న మాట అనేక మార్లు చెప్పుకున్నాం. స్మృతి, నిరంతర భగవత్స్మరణ ఒక్కటి చాలు. మిగిలినవి ఏవి స్మరణలోకి వచ్చాయో బంధించేస్తాయి. మిగిలిన స్మరణలన్నీ కల్పితములు, భగవత్స్మరణ ఒక్కటే సత్యము. ఎందుకంటే ఇది అది అది ఇదే నువ్వు కల్పించుకున్న స్మరణలే అన్నీ. కానీ సత్యమైన భగవంతుడిని స్మరించు, ఆ స్మరణే ముక్తి హేతువు. ఇది భాగవత సారం. దీన్ని గ్రహించాడు మహానుభావుడైనటువంటి శుకయోగిని ద్వారా పరీక్షిత్ మహారాజు గ్రహించి సిద్ధుడయ్యాడు, కృష్ణుని పొందాడు. పుట్టుకతోనే విష్ణురాతుడుతుడు, విష్ణువు చేత బ్రతికిన వాడిని గుర్తుపెట్టుకున్నాడు. ఆ విష్ణువు కోసం బ్రతుకుతున్నాను అనుకున్నాడు. తర్వాత బ్రతుకు చాలించి విష్ణువు అయ్యాడు మహానుభావుడు. ఇక్కడ అది పరీక్షిత్ మహారాజు గొప్ప చరిత్ర. ఇదయ్యా భాగవతం, ఇది భగవత్ సంబంధమైనది అని చెప్తూ ఆ సర్వభాగవతం కలుపుకును గురువులను ఒక్కసారి స్మరిస్తున్నారు. మనము స్మరించేద్దాం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చిందో. కస్మై ఏన విభాసితోయమతులో జ్ఞాన ప్రదీప పురా తద్రూపేణ చ నారదాయ మునయే కృష్ణాయ తద్రూపిణ యోగీంద్రాయ తదాత్మనాథ భగవద్రాతాయ కారుణ్యతః.
తశుద్ధం విమలం విశోకమృతం సత్యం పరం ధీమహి సత్యం పరం ధీమహి. ఎలా ప్రారంభించారో అలా ముగిసింది. సత్యం పరం ధీమహి ప్రారంభ శ్లోకం, సత్యం పరం ధీమహి చివరి శ్లోకం. ఎటువంటి సత్యము అంటే కస్మై, కస్మై అంటే బ్రహ్మదేవునకు ఏ నారాయణుడు ఈ జ్ఞానజ్యోతినిచ్చాడో ఆ నారాయణుడికి నమస్కారం. ఆ బ్రహ్మదేవుడు నారదునికి దేన్నిచ్చాడో, ఆ నారదుడు దేన్ని వ్యాసునికి చెప్పాడో, ఆ వ్యాసుడు దేనిని సుఖయోగీంద్రుడికి చెప్పాడో, ఆ శుకుడు దేనిని పరీక్షిత్ మహారాజుకు చెప్పాడో, అటువంటి సత్యస్వరూపుడైన కృష్ణ పరమాత్మ రూపమైన భాగవతమునకు నమస్కారము. ఇది చివరి శ్లోకంగా చెప్పుకుంటూ అటువంటి భాగవతానికి భగవంతునికి నమస్కారం చేసుకుంటూ 21 పూటలు మనం భాగవతం చెప్పుకున్న రాత్రి విన్నది పగలంతా స్మృతిలో చాలా మేరకు చాలామందికి వెన్నాడుతూనే ఉంది. కానీ 21 రోజులు పూర్ణ సంఖ్య సరిగ్గా త్రిసప్త సమిధకృతాహ అన్నట్టు ఆ 21 సముద్ర సంఖ్యము. అందులో మా గణపతికున్నాడే అని 21 మహాప్రీతి. మహాగణపతి సాక్షాత్ కృష్ణస్వరూపుడని బ్రహ్మవైవర్త పురాణం చెప్తుంది. ఆ తొండం పెట్టి కూర్చున్నవాడు కృష్ణుడేనండి. చూపించబడి చూపిస్తాడు ఆయన. ఈయన చూపించమని ఆయన చూపిస్తాడు, ఆయన చూపించమని ఈయన చూపిస్తాడు. పైగా ఈయన అనుగ్రహించడం లేట్గా తీసుకోడు, వెంటనే అనుగ్రహిస్తాడు. అది కూడా ఉంది దీని వద్ద. అలాంటి 21 సంఖ్య ప్రీతిపాత్రుడైనటువంటి మా గణపతి సన్నిధిలో ఆ కృష్ణ పరమాత్మ గురించి 21 పూటలు మనం చెప్పుకున్నాము. ఇక్కడ కూర్చొని విన్న ప్రతి వారు ధన్యులే, అందులో సందేహం లేదు. ఎందుకంటే శాస్త్రం సత్యం గనక. అలాగే ఇక్కడికి రాలేకపోయేమనే విచారంతో దూరం నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారు ధన్యులే. వారి శ్రద్ధకి చాలా సంతోషిస్తున్న భగవానుడు తన దాకా వచ్చినటువంటి గోపికలను అనుగ్రహించాడు, తన దాకా రాలేని వాళ్ళకి ముక్తినిచ్చాడు కృష్ణుడు. ఇది తెలుసుకోండి. అదే భాగవతం ద్వారా కూడా దూరం నుంచి విన్న వాళ్ళకి, ప్రత్యక్ష ప్రసారంగా విన్న వాళ్ళకి, ప్రత్యక్షంగా విన్న వాళ్ళని కూడా అనుగ్రహిస్తున్నాడు స్వామి, అనుగ్రహించాడు స్వామి. అదేవిధంగా ఇంత క్రతువు ఇందరి చేత వినిపించేలా చేయడానికి మా జన్మ చరితార్థం చేసుకోవడం కోసం మేము కష్టించి కూడబెట్టుకున్న దానితో భాగవత కథ ఒక్కటి వింటే చాలు మా జన్మకి అని కోరుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పుణ్య దంపతులకు, వారి సంతానానికి, వారి సంతానానికి కూడా భగవానుడైన శ్రీకృష్ణ పరమాత్మ గణపతి అనుగ్రహింతురుగాక. వారి జన్మకు కావలసిన సంస్కారములు మాత్రం వారికి వారి సంతానానికి ఉన్నాయి. భగవంతుడే ప్రధానమని తెలిసి దానికి తగ్గ చక్క ధార్మిక జీవితం గడుపుతున్న వారు, వారి సంతానం కూడా అలాంటి సార్థక సంతానాన్ని పొందారు. వారెవరో మీకు రోజు చెప్తూనే ఉన్నాం. బొడ్డపాటి సాయిరాం గారు, ఉమాదేవి గారు దంపతులు, వారికి ప్రత్యేకమైన ఆశీర్వచనాలు.